మొదటి శ్రావణ శుక్రవారం నాడు ప్రతి ఇల్లాలు ఇలాగే చేయాలి. ఎందుకంటే ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కలగాలంటే ప్రతి ఇల్లాలు ఇలా చేస్తే తప్పకుండా ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ప్రతి ఇల్లాలు ఉదయం లేవగానే తలంటు స్నానం ఆచరించి ఆ తల్లికి నచ్చినట్లుగా మనం ఉండగలిగితే, అంటే ప్రతి ఇల్లాలు దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లాలి అంటే చీర కట్టుకొని, గాజులు వేసుకొని, పచ్చ గాజులు కానీ ఎర్రటి గాజులు కానీ వేసుకొని, ఒంటికి పసుపు రాసుకొని నిండుగా ముత్తైదువులా ఆ తల్లికి కనిపించినట్లయితే ఆ తల్లి యొక్క అనుగ్రహం వెంటనే మనకు కలుగుతుంది. ఆ తల్లిని కూడా చక్కగా అలంకరించి రేపు మట్టి దీపంలో దీపారాధన చేయండి. శ్రావణ శుక్రవారం నాడు అమ్మవారి ముందు నిండుగా పసుపు కుంకుమ గిన్నెలు పెట్టాలి. ఆ తర్వాత తమలపాకులో నైవేద్యం పెట్టండి. పాలతో తయారు చేసిన నైవేద్యం.